ఈరోజు నేను మీ ముందు మాట్లాడుతున్నానంటే మా వైఎస్ఆర్ పార్టీ తరఫున ఐదేళ్ళు పరిపాలన చేసిన దానికి మా పోతుల పుణ్య నిజం ప్రజలందరూ కూడా నేను చెప్తున్నాను ఈరోజు నేను ఇంత కష్టపడి ఒక దళితుగా పుట్టి ఎక్కడో చిత్తూరు మనంలో పెరిగి పుణ్య పొన్నోజుగంలో ఎమ్మెల్యేగా అయ్యి ఈరోజు నేను మంచి కార్యక్రమం చేసి మా ముఖ్యమంత్రి గారికి ఒక మంచి ఎమ్మెల్యేగా నేను చేసినాను కానీ ఈరోజు నేను చేసింది తప్పు ఏమైనా నాకు తెలియదు కానీ ఈరోజు మాకు సీటు కేటాయిస్తూ అని చెప్తున్నారు మా తప్పు ఏముండదని కూడా ఆయన ఒకసారి తెలియజేసిన మా తప్పు ఏం చేసినాము అట్లీస్ట్ ఐదేళ్ళుగా నేను ఒకసారి మనం పిలిపించి వన్ కి ఒకసారి పిలిపించి మీరు చేసే పద్ధతి కరెక్టే కాదు మీరు ఇది చేసింది ఇది తప్పు ప్రజలతో మీరు కరెక్ట్ లేదా లేదు నువ్వు చేసింది కరెక్టా నా ఒక్క వ్యక్తిగత కరెక్ట్ లేదా కూడా అడిగి ఉండొచ్చు ఐదేళ్ళుగా గడ గడవ తిరిగమన్నారు ఐదేళ్ళ గడ గడవ తిరిగినాను సీఎం గారు అనవసరం చేయకముందే దాదాపు నేను ఐదు నెలలకు ముందే నేను చేస్తాను అనమాట మళ్ళీ అనౌన్స్మెంట్ చేసిన తర్వాత మళ్ళీ నేను వన్ అండ్ హాఫ్ ఇయర్గా నేను గడప గడవ చేసినాను చిత్తూరు జిల్లాలో నేను చేయకుండా ఎవరు చేయకుండా అన్ని పూర్తి చేసినాను అన్నమాట జస్ట్ సీఎం గారేమో మీరు గడప చేయండి నేను చూసుకుంటాను ఈ రోజు చూస్తే నేను మీ పర్ఫార్మెన్స్ బాగలేదు మీ సర్వే బాగాలేదు అంటున్నారు ఇది ఎక్కడి నుంచి ఎక్కడికి కరెక్ట్ అది కూడా మాకు అర్థం కలొచ్చేసి అంటే మీకు దళితులు అంటే ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా కొంచెం ఆలోచించేసింది అంటే ఈ రోజు పొదురు దళితులు ఎక్కువ ఓటు సాధన ఎక్కువ ఉండదు చేసి దాదాపు ఎనభై వేల ఓట్లు దళితులు ఉండదు చేస్తుంది బీసులు అరవై వేల ఓట్లు ఉండవచ్చు ఇప్పుడు ఈ రోజు మీరు సర్వే బాగలేదు మీకు వ్యతిరేక ఉండాలి ఉన్నప్పుడు మా ప్రజలంతా పిలవండి పిలిచి మాట్లాడండి వ్యక్తిగతం ఏముండదు ఎమ్మెల్యేకి మీకేనా ప్రారంభమైందనేది చాలా మంది నాయకులు ఉన్నారు మా కోసం కష్టపడి ఉన్నారు మాతో ఐదేళ్ళ కాలంతో పాటు మేము నడిచినామని నాతో నాకు ఉండే నమ్మకం మీద నన్ను ఇంతవరకు నన్ను నడిపించినారు కానీ ఈరోజు ఒక్కో రోజులో వచ్చి మీరు మీ పర్ఫార్మెన్స్ బాగాలేదు మీ సర్వే బాగాలేదు అంటే సర్వే చేసింది ఎక్కడ సర్వే చేస్తాను ఐబాక్ సర్వే అంటే కరెక్టా ఏ రోజు ఐబై ఐబ్యాక్ సర్వే అనేది మీరు ఆలోచించి డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తారు ఐబ్యాక్ వచ్చేస్తారు ఎంతవరకు నేను రాస్తాను ఎవరు తలతో మార్చేస్తారు అంటే లాస్ట్ ఎలక్షన్ కి ఐబ్యాక్ ఏమైనా మీకు ఏదైనా రిపోర్ట్ ఇచ్చినారా మీరు మాకు మామకు పెట్టి మా మీద సీట్ ఇచ్చినారు ముప్పై వేల ఓట్లు నేను గెలిచిన వచ్చేస్తాను ఈ రోజు ముప్పై వేలు గెలిచింది ఈ రోజు ఎంతో రావచ్చు సగం వస్తుంది లేదంటే ముందు ఎక్కువ రావచ్చు నేను చేసిన కష్టం నాకు వచ్చేస్తున్నాను అన్ని వదులుకొని ఆ బిజినెస్ ఫ్యామిలీ అంతా వదులుకొని నా మా ప్రజలే నాకు పార్టీ నాకు అని ఉన్నాను కానీ మాకెందుకు ఇలా అన్యాయం చేస్తున్నా వచ్చేసి దీనికి పరిష్కారం అనేది సీఎం గారు మీరు హండ్రెడ్ పర్సెంట్ చెప్పాలి వచ్చేసి ఎందుకంటే ఈ రోజున మనకు దళితులందుకు న్యాయం జరగలేదు అన్ని చోట్ల మాకు బిల్ అవుతున్నా వచ్చేసి దళితులు చేసిన కర్మేమి పాపం చేసాం మేము మేము పాపం చేస్తాం చెప్పాలొచ్చేసి నేను దళితులు పుట్టుకు వేస్తా మేము ఈ రోజు మీరు అంటున్నారు దళితులు ఎస్సీలు ఓసీలు మాకు ఎస్సీలు బీసీలు మైనారిటీ అంటారు కానీ మాకు ఏం న్యాయం చేస్తున్నారు మీరు కొంచెం దయచేసి మీరు పరిష్కరించండి మా యొక్క నియోజకంలో ప్రజలతో మీరే నిర్ణయం తీసుకోండి అందరూ లేదా కేడర్ ఉన్నారు పిలిపించుకోండి మాట్లాడండి న్యాయం చేయొచ్చేసి అది లేకుండా సర్వే లేదు సర్వే బాగాలేదు అంటే ఏ సర్వే బాగాలేదు వచ్చేసి గా వచ్చి మీరు చూస్తే మీకు తెలుస్తుంది అది లేకుండా సర్వే బాగాలేదు మీకు ఈసారి కాదు అనేది కరెక్ట్ కాదు ఐదేళ్ళు మేము కష్టపడింది దేనికి ఏం ఫలితం వచ్చింది మమ్మల్ని ఇంత కష్టపడి ఐదేళ్ళకి అన్ని మీరు ఐదేళ్ళు కష్టపడి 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 చెప్పింది మేము చేసినాం మేము చేసింది ఏం లేదు కదా మేము చేయటప్పుడు మాకు పైన అధికారులు ఉన్నారు పైన మంత్రులు ఉన్నారు వాళ్ళని అడిగి మేము చేసినాం కానీ మేము ఓన్లీ మేము చేసింది ఏం లేదు ఏదో చేయలేనప్పుడు మాకు ఇక్కడ మాకు రెడ్డి కమ్యూనిటీ ఎక్కువ ఉంటారు వాళ్ళని అడిగి చేస్తున్నాం అడుగున్నాం కదా మాకనేమన్నా పౌరుచ్చేస్తున్నదా మేము చేయాలంటే మీరు ఇష్టంగా మేము చేసిన అవుతుంది మాకు ఏం లేకుండా చేయండి ఏం చేసేది వచ్చేసి ఎవరితో మేము మాట్లాడాలా ఎవరితో చెప్పుకోవాలా అంటే దళితులు వేసుకున్నాను అంటే మేము ఈ రోజు ఇన్ని కష్టపడి చేసుకోవచ్చే ఎవరి పనిచేస్తాం ఆ రోజుల్లో మేము పుట్టింది కాంగ్రెస్ లో పుట్టినాం ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం రాసాయనికారు అంటే మాకు ప్రాణం ఆ రోజు నుంచి రాసాయనికారితో ఎలా ఉన్నాము ఎలా బతుకినాము అనేది మాకు తెలుసు వచ్చేసి ఈ రోజు మిమ్మల్ని చూసి మేము వచ్చినాము మీరు చేసిన న్యాయమా ఒకసారి మీరు ఆలోచించండి వచ్చేస్తూ సీఎం గారికి నేను చెప్పేది ఏమంటే దళితులకి మోసం చేయొద్దని దళితులకి న్యాయం చేయడం మిమ్మల్ని అనుకున్నాం మన పార్టీ అనేది మాకు గుర్తిస్తున్నది వచ్చేసి మా పార్టీ అనేది మేము ప్రాణం గతంలో నాకు ఎలక్షన్లు నేను నన్ను కొట్టేస్తే సచ్చి బదుతున్నాను వన్ మంత్ వచ్చేసి మీరు ఇది కూడా మీరు చూడలేదంటే ఎలా చూస్తారోసి ఎవరి కోసం నేను ముందు పార్టీ కోసం పార్టీ బాగున్నా పార్టీ కోసం కష్టపడుతున్నాను మాట వచ్చేస్తాను అన్ని విధాలుగా నేను పార్టీ కోసం చేస్తాను ఇటువంటి ఒక నిర్ణయం తీసుకునేది మీరే ఆలోచించండి మేము ప్రాణం పోతే వరకు వైఎస్ఆర్ పార్టీలో ఉంటాం మేము మోసం చేసేది మాత్రం లేదు తప్పనిసరి మీకోసం ఉంటాము మీకోసం ప్రారంభిస్తాం మీకోసమే మేము మద్దతు కూడా ఈ మీకు అందరికి తెలియజేస్తాం